తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
మీరేం చెయ్యాలనుకున్నా ఇప్పుడే చేసేయండి. ఏం తినాలనుకున్నా ఇప్పుడే తినేయండి. ఎందుకంటే మనకి చావు ముంచుకొస్తోంది. మనకి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి. ఏదో కవి అన్నట్టు ఈ జీవితం మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోనుంది. మనకే కాదు, ఈ భూమికే ఈ భూమి మీద చోటు లేదు. వినాశనం మొదలైంది, అంతం ఆరంభమైంది. యుగాంతానికి ఈ రెండు వేల ఇరవై ఐదులో మొదటి అడుగు పడింది. మనమేం చేసినా బతికేది ముప్పై ఐదేళ్లు మాత్రమే. మిమ్మల్ని భయపెట్టాలని నేను చెబుతున్న విషయం కాదు, మన శాస్త్రవేత్తలు, జ్యోతిష్యులు పక్కా ప్రూఫ్స్తో చెప్తున్న పచ్చి నిజం. రీసెంట్గా న్యూస్లో చూసే ఉంటారు, పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన భూకంపంతో రష్యా జపాన్కి సునామీ హెచ్చరిక గురించి. రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్పంలో సంభవించిన భారీ భూకంపం పలు దేశాల్లో ప్రకంపనలు రేపుతోంది. జపాన్, అమెరికా, రష్యాలతో పాటు పలు దేశాలకు సునామీ వార్నింగ్ జారీ అయింది. ఇదొక్క విషయాన్ని మాత్రమే బేస్ చేసుకుని ఈ భూమి నాశనం అవుతుందని చెప్పట్లేదు. ప్రకృతి ఇలాంటి హెచ్చరికలు మనకు చాలానే ఇచ్చింది. అది కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులోనే. రీసెంట్గా మెక్సికోలో ఓర్స్ ఫిష్ బయటకు రావడం, వేల చేపలు కొట్టుకురావడం, గుట్టలు గుట్టలుగా తాబేళ్లు ఒడ్డుకు రావడం వంటి షాకింగ్ సంఘటనలు జరిగాయి. అయితే ఈ సంకేతాలు ప్రపంచం అంతా గురించి చెప్తున్నాయా అంటూ కొందరు ఇప్పటికే వీటి గురించి రీసెర్చ్ చేస్తున్నారు. మనమెంతో నమ్మే బ్రహ్మం గారు, బాబా వంగా, న్యూటన్ ఈ ముగ్గురు భవిష్యత్తు గురించి చెప్పిన అంచనాలు చాలా వరకు నిజమయ్యాయి. భూమి అంతం కాబోతోందని, ప్రళయం రావడం పక్కా అని ముందే చెప్పారు. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజలకు బ్రహ్మంగారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ కూడా ఈయన చెప్పిందే జరుగుతుందని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో చాలా వరకు చాలా యాక్యురేట్గా జరిగాయి. కరోనా గురించి కూడా ఈయన ముందే చెప్పారు. ప్రపంచంలో పాపాలు ఎక్కువైతే భూమి అంతమయ్యే రోజు వెతుక్కుంటూ వస్తుందని ఆయన కాలజ్ఞానంలో చెప్పుకొచ్చారు. ఈయనొక్కడే కాదు, వరల్డ్ వైడ్గా ఎంతోమంది భవిష్యత్తు గురించి అంచనాలు వేశారు. అందులో ఈ మధ్య బాబా వంగ పేరు మీరు వినే ఉంటారు. పన్నెండేళ్ల వయసులో తన చూపును కోల్పోయిన బాబా వంగ తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ముందే చెప్పింది. ఆమె చెప్పిన వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. ఆమె జోస్యం ప్రకారం ఈ భూమి రెండు వేల అరవైలో అంతమవుతోందని చెప్పింది. మొన్న జులై ఐదున మెగా సునామీ రాబోతుందని, అది జపాన్ని ముంచేస్తుందని చెప్పింది. అయితే అది జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆమె జోస్యాన్ని కొట్టిపడేశారు. కానీ ప్రకృతిలో ఒక ప్రమాదం తప్పిందంటే అది రెట్టింపై వస్తుంది. ఇప్పుడు అదే జరుగుతోంది. పసిఫిక్ మహాసముద్రంలో ప్రళయం మొదలైంది. తిమింగలాలే చనిపోయి ఒడ్డుకొచ్చి పడుతున్నాయి. ఇక వంగ చెప్పిన విధంగానే రెండు వేల ఇరవై ఐదులో జరిగిన యుద్ధాల్లో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. సముద్రంలో ఉష్ణోగ్రత పెరిగి ఎన్నో వినాశనాలు జరుగుతాయని చెప్పింది. ఇక మొన్నటికి మొన్న చైనాలో విఫా తుఫాను సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. ఇక కాలిఫోర్నియాలో అయితే వైల్డ్ ఫైర్తో మొత్తం తగలబడిపోయింది.
మయన్మార్ భూకంపాల నుంచి మొదలుకొని ఇప్పుడు ఈ రష్యా సునామీ వరకు సంభవించిన ఈ ప్రకృతి విధ్వంసాల గురించి చాలామంది తమ కాలజ్ఞానం ద్వారా ఎప్పుడో తెలియజేశారు. ఇప్పటికి మీరు వీటిని నమ్మకపోతే రెండు వేల అరవైలో ఈ భూమి అంతమైపోతుందని చెప్పడానికి మరో బలమైన ఆధారం ఉంది. పైన చెప్పిన వాళ్ళందరూ ఏదో వాళ్ళు ఊహించి పిచ్చి మాటలు రాశారు, ఇవన్నీ వేస్ట్ మాటలు అనుకోవచ్చు. కానీ ఒక శాస్త్రవేత్త పదిహేడు వందల ఆరు సంవత్సరంలో రాసిన తన లాస్ట్ లెటర్లో దీని గురించి పక్కా ఆధారాలతో ప్రూవ్ చేసి మరీ రాశాడు. ఆయనే న్యూటన్. ఈయన గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఈయన కనిపెట్టిన సిద్ధాంతాల్ని వాడి మనం ఎన్నో అద్భుతాలను చేశాం. ఇక న్యూటన్ ఆ లెటర్లో చెప్పింది ఏంటంటే, ఒక వ్యక్తి తాను శాశ్వతంగా జీవిస్తానని అనుకుంటే అది అస్సలు సాధ్యం కాదు. అలాగే ఈ భూమి కూడా ఒకరోజు ముగుస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కొంతకాలం మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత కనిపించదు. ఈ ఫిలాసఫీని చెబుతూ దీని ఆధారంగా న్యూటన్ భూమి వినాశనాన్ని లెక్కించాడు. ఆయన లెక్కల ప్రకారం భూమి మీద తక్కువ జీవితకాలం ఉన్న జంతువుల ఆయుష్ పన్నెండు వందల అరవై రోజులు. అంటే పన్నెండు వందల అరవై సంవత్సరాలలో ప్రపంచం ముగుస్తుందని న్యూటన్ తన లెక్కల ఆధారంగా చెప్పాడు. దీని తర్వాత న్యూటన్ మనసులో ఈ పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఏ సంవత్సరం నుండి ప్రారంభించాలి అనే ప్రశ్న తలెత్తింది. దీనికోసం అతను ఎనిమిది వందల సంవత్సరాన్ని ప్రమాణంగా తీసుకున్నాడు. దీని వెనక ఎయిట్ హండ్రెడ్ ఏడీలో రోమ్లో మత విప్లవం జరిగిందని, అది సృష్టించిన విధ్వంసం వల్లే దాన్ని ప్రమాణంగా తీసుకున్నాడు. న్యూటన్ లెక్కల ఆధారంగా పన్నెండు వందల అరవై ఏళ్లంటే రెండు వేల అరవై సంవత్సరం వచ్చింది. అందుకే రెండు వేల అరవైను ప్రపంచం ముగింపు సంవత్సరంగా లెక్కించాడు. ఈ సమయానికి ప్రపంచం అంతం కాకపోయినా దాని విధ్వంసం ప్రారంభమవుతుందని ఆయన చెప్పుకొచ్చాడు. ఈ విషయాన్ని ముందే గ్రహించిన మన ప్రపంచ కుబేరులు ఆల్రెడీ వేరే గ్రహానికి పారిపోవడానికి ప్లాన్స్ కూడా వేసుకున్నారు. ఈ భూమి త్వరలో అంతం కాబోతుందని, అందుకే అంగారక గ్రహానికి వెళ్ళిపోవడానికి తన స్టార్ షిప్ మిషన్ని స్టార్ట్ చేశాడు ఎలాన్ మస్క్. రెండు వేల ముప్పై లోపు అక్కడ మనుషుల్ని పంపి టెస్ట్ కూడా చేయడానికి సిద్ధమయ్యాడు. అది ఒకవేళ సక్సెస్ అయితే నెక్స్ట్ రియల్ ఎస్టేట్ బిజినెస్ అక్కడ కూడా చేసేస్తాడు మన మస్క్ మామ. ఇన్ని ఆధారాలు కళ్ళ ముందు కనబడుతుంటే మన భూమి వినాశనానికి అడుగు పడిందన్నది నిజమే అనిపిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? రెండు వేల అరవైలో ఈ భూమి అంతరించిపోతుందని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ వచ్చేది లేదు, చేసేది లేదు, ఎవ్రీ ఇయర్ ఇలానే భయపెడుతుంటారు, చివరికి అంతా తూచంటారు, అందుకే తప్పింది, లేకుంటే ఖతమైపోయే వాళ్ళమని కవరింగ్ ఇస్తుంటారులే అని అనుకుంటున్నారా? కావాలనుకుంటే నేను చెప్పిన విషయాలను సెర్చ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ భూమి మీద మన బతుకులు తెల్లారబోతున్నాయనేది పచ్చి నిజం.